Hi అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు ముందుగా ఫోటో చూసారు కదండి, దానికి సంబంధించే. కానీ ఏంటంటే అందులో ఒక చిన్ని పార్ట్ మాత్రమే చెప్దాం అనుకుంటున్నాను. అంటే అంత చిన్న పార్ట్కి అంత స్పెషల్ అని మీరు అనుకోవచ్చు, కానీ కొంచెం స్పెషల్ అండి. ఒకవేళ మనకి కొంచెం బుర్ర ఉపయోగిస్తే మనం ఎలా అయినా సరే ఆ వర్క్ చేసేసుకోవచ్చు అనమాట. అందుకనే నేను మీకు ఆ విషయాన్ని అయితే చెప్దామని అనుకుంటున్నాను. ఇంకా ముందుగా ఏంటంటే నేను క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అది రేపు మార్నింగ్ 10:30 to 11 AM కల్లా నేను మీకు ఫస్ట్ క్లాస్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి. అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. వీలైతే నేను లైవ్ కూడా పెడదాం అనుకుంటున్నాను, ఆలోచిస్తాను టైం అని బట్టి. లేదు అంటే కనుక నేను ఫస్ట్ క్లాస్ అయితే మాత్రం రేపు మార్నింగే నేను పోస్ట్ చేయడం అయితే జరుగుద్దండి, 10:30 to 11 మిడిల్లో అనమాట. ఆ క్లాస్ చూసి మీకు ఎలా అనిపిస్తుందో నాకు చెప్పండి. ఎలా మీరు ఎలా మీకు ఎలా ఏ విధంగా అర్థమైందో ఏంటో ప్రతిదీ కూడా నాతో చెప్పడానికి అయితే ట్రై చేయండి. I mean comment బాక్స్లో చెప్పండి. ఇప్పుడు వర్క్ విషయానికి వచ్చేసరికి మనం jerkin stones అండి ఎలా పడితే అలా అంటించుకోవడానికి అయితే అస్సలు అవ్వదన్నమాట. మనం కొంచెం దీన్ని చాలా కేర్ఫుల్గా అయితే కుట్టుకోవాలండి. అలా ఏంటంటే 2 లైన్స్ షుగర్ బీడ్స్ అయితే వేయాలన్నమాట. 2 లైన్స్ షుగర్ బీడ్స్ అంటే సరే పక్క పక్కన వేసేస్తే సరిపోతుందేమో అని అనుకుంటారు, అలా కాదండి. ఫస్ట్ ఒక లైన్ వేసుకుని ఇంకొక గ్యాప్, ఇంకొక షుగర్ బీడ్ లైన్ వేయడానికి గ్యాప్ ఎంత ఉండాలంటే మిడిల్లో కూడా ఆ మధ్యలో కూడా మనం ఇంకొక షుగర్ బీడ్ లైన్ వేసుకునేంత గ్యాప్ అయితే ఉండాలన్నమాట. అలా గ్యాప్ ఉంచుకుని మనం గమ్ పెట్టుకుని ఫుల్ ఎక్కువ హెవీ గమ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకండి ఇలా jerkin stones కి బదులు అది చైన్ కూడా వేసేసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. చైన్ ఎందుకు అంటే నేనైతే చైన్ అయితే ప్రిఫర్ చేయనండి. చైన్ ఎందుకు ప్రిఫర్ చేయనంటే అది తలకి లాక్కుని పీకేయడం అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకనే చూస్తున్నారు కదా, నా దగ్గర అంత పెద్ద బండిల్ ఉంది, అయినా సరే నేను స్టోన్ చైన్ అయితే యూజ్ చేయట్లేదండి, jerkin stones యూజ్ చేస్తాను అనమాట. మళ్ళీ మన కస్టమర్ అదిగో వాళ్ళ దగ్గర వర్క్ చేయించుకున్నాము, ఇలా తల పీకేస్తుంది అలా పీకేస్తుంది అని వాళ్ళు అనుకోకూడదు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మనకి మనం చేసుకున్నా సరే, మనమైనా సరే అంతే, మనం వేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉంటాం కదా. అదే స్టోన్ లైన్ యూజ్ చేసామనుకోండి చంకల్లోని లేదంటే చేతుల దగ్గర అవన్నీ కూడా విడిపోతున్నాయి అనమాట. అందుకని నేను స్టోన్ చైన్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, నేను కుందనికి చుట్టూరు ఏదైతే షుగర్ బీడ్ వేసానో మధ్యలో గ్యాప్ దగ్గర మనం గమ్ పెట్టడం అయితే జరిగిందండి. ఆ పెట్టిన గమ్ముని దానిపైన మనం ఒకవేళ నీడిల్ ఉంటే నీడిల్, లేదంటే మన ఇయర్ బడ్ కానీ లేదంటే అగ్గిపుల్ల కానీ ఆ మూడాట్లో ఏదోటి యూజ్ చేసి లైట్గా గమ్ టచ్ చేసి దాన్ని చుట్టూరు ఆ గమ్ ఏదైతే పెట్టామో అక్కడ చుట్టూరు కూడా మనం స్టోన్స్ అనేవి ప్లేస్ చేసుకోవాలన్నమాట. మనం చేత్తో అయితే అసలు పెట్టలేమండి, ఎందుకంటే చేత్తో పెట్టడానికి అవి చాలా చిన్న స్టోన్స్ అన్నమాట. అవి మన చేతికి కూడా అంకవు కదండి, చేతిలో పట్టు కూడా రాదనమాట. అందుకనే మనం అలా అయితే యూజ్ చేయాలన్నమాట. నేనైతే నీడిల్తో ఈజీగా పెట్టేసుకుంటానండి, ఎందుకంటే నాకు అలవాటు కదా, అలా నేను అది నీడిల్తో పెట్టేస్తాను. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇయర్ బడ్తో కానీ లేదంటే అగ్గిపుల్ల ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, మనం వెలిగిస్తాం కదా, మందు ఉంటుంది కదా, అలా ఫ్రంట్ పార్ట్ పట్టుకుని కూడా అలా అంటించుకోవచ్చు అనమాట. ఇదే అండి మన వీడియో. చాలా సింపుల్గా ఉంటది, కానీ అందరూ చెప్పరండి, అందరికీ తెలియదు కూడా ఈ ట్రిక్. మనం రెడీమేడ్ డ్రెస్సులకి చాలా వాటికి చూసే ఉంటాము ఇలాంటిదంతా కూడా. ప్లీజ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మరిన్ని వీడియోస్ మీ వరకు వస్తాయి. మగ్గం వర్క్ కూడా నేర్చుకోవచ్చు ఇంట్లోనే. మీ బ్లౌజులు మీరు వేసుకునేలా నేను మీకు టీచింగ్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మాత్రం క్లాస్ అస్సలు మిస్ అవ్వద్దు. రేపటి వరకు వెయిట్ చేయండి. Thanks for watching. నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.